నేను చెప్పిన విధంగా ఈ అన్నం చేసుకొని తినండి, కడుపులో అయితే చల్లగా హాయిగా ఉంటుంది. మనం దోశలు ఆయిల్ ఫుడ్ అయి తిన్నామంటే కడుపులో తిక్క తిక్కగా ఉంటుంది ఎండకి. కానీ ఈ ఫుడ్ తీసుకుంటే మనకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఏంటంటే గంజన్నం అండి. మన పురాతన కాలంలో ఈ విధంగా గంజన్నాన్ని చేసుకొని పెద్దవాళ్ళు తాగేవాళ్ళు, వాళ్ళు చాలా బలంగా కూడా ఉండేవాళ్ళు. దీన్ని probiotic food కింద అమెరికాలో అమ్ముతారండి. చద్దన్నాన్నే probiotic food కింద కూడా అమ్మేస్తుంటారు. ప్రాసెస్ చూపిస్తా. ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక బౌల్ తీసుకున్నానండి, దీంట్లో వేసేస్తున్నాను. అన్నం అనేది పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నాను నేను. అన్నం వాడ్చాక గెంజి వస్తుంది కదండి, గెంజి ఒక 2 కప్పులు వేసుకుందాము. నెక్స్ట్ అదే కప్పుతో పాలు పోస్తున్నాను. ఒక పావు కప్పు పెరిగేస్తున్నానండి. చూసారు కదా, పెరుగు చాలా అడుక్కుంది, పావు కప్పు ఇది. ఇవంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఉల్లిపాయలు దీంట్లోనే వేసేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 2 వేసుకుందాము. దీన్ని మనము 6 అవర్స్ పాటు వదిలిపెట్టేయాలండి. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం కొంచెం ఉప్పుతో కలుపుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అట్లానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.